తెలంగాణ భవన్లో BRS నాయకులు ప్రెస్ మీట్.
సత్కారం చేస్తూ మాట్లాడిన విషయంలో మీ ముందుకు రావడం జరిగింది. దాదాపుగా ముప్పై నాలుగు మంది ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి, ఐఐటి నీట్లో ఎనభై ఎనిమిది మంది స్టూడెంట్స్, మిగతా ఒక నూట అరవై రెండు మంది, ఒక ఇరవై వీళ్ళందరికీ కూడా కంగ్రాట్స్ చెప్తా ఉన్నాను. ఎంబీబీఎస్లో సీట్ సాధించిన స్టూడెంట్స్కి, నీట్లో సాధించిన స్టూడెంట్స్కి, ఐఐటిలో సాధించిన స్టూడెంట్స్ అందరికీ కూడా BRS పార్టీ తరఫున కంగ్రాచులేషన్స్. కేసీఆర్ గారు ఏ ఆలోచనతోనైతే ఈ గురుకులాలు పెట్టున్నారో, పేదింటి పిల్లలు బిడ్డలు మంచి ఉన్నత స్థితిలోకి రావాలని, మంచి మంచి కోర్సులలో జాయిన్ కావాలని ఏ ఉద్దేశంతో గురుకులాలు పెట్టారో ఆ ఫలితాలు సాధించిన దిశగా అడుగులు వేస్తున్న సందర్భంలో నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సన్మానం అందుకున్న విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాదు, పది సంవత్సరాలలో ఏం చేస్తారని మాట్లాడున్నాను నిన్న ముఖ్యమంత్రి గారు. ఒక గురుకులాలలోనే దాదాపుగా పది సంవత్సరాలలో స్టూడెంట్స్ అందరు అచీవ్ అయిన స్టూడెంట్స్ దాదాపుగా ఆరు వేల ఆరు వందల యాభై రెండు మంది స్టూడెంట్స్ ఎంబీబీఎస్లో కానీ, నీట్లో కానీ, ఐఐఎంలో కానీ, అదేవిధంగా మిగతా సెంట్రల్ యూనివర్సిటీ, బీడిఎస్, జేఎన్ఎన్ ఇవన్నిట్లో కూడా అడ్మిషన్స్ సాధించి social welfare, tribal welfare, minority welfare, B C welfare, K G B V, model schools వీళ్ళందరూ కూడా పది సంవత్సరాల్లో దాదాపుగా ఆరు వందల యాభై రెండు మంది ఉన్నతి సాధించారు. నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఇంత పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్లో గ్రామీణ స్థాయి నుండి వచ్చిన విద్యార్థిని విద్యార్థులు అడ్మిషన్స్ తీసుకోవడం అనేది సంతోషం అనిపిస్తుంది. అదేవిధంగా దాదాపు పన్నెండు వందల మంది పైచిలకు స్టూడెంట్స్ పెద్ద పెద్ద కంపెనీలలో ఉద్యోగాలు సాధించారు పది సంవత్సరాలలో. ఐఐటి బాసర్లో అయితే దాదాపుగా రెండు వందల ఇరవై మందికి ప్రభుత్వ ఉద్యోగాలే రావడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కేసీఆర్ గారు చేసిన చర్యలతో ఫలితాలు ఏ విధంగా సాధించారు, కేసీఆర్ తీసుకున్న నిర్ణయంతో అనేది చాలా ఉన్నాయి. ఇదే సోషల్ వెల్ఫేర్లో సాధించిన మార్పు ఏదైతే ఉందో దాన్ని హార్వర్డ్ యూనివర్సిటీలో ఒక కేస్ స్టడీస్గా తీసుకోవడం జరిగింది ఆ రోజు. అదే కేసీఆర్ గారు విద్యలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారనే దానికి అదొక నిదర్శనం మాత్రం. అట్లా చూస్తూ ఉంటే ప్రతి దాంట్లో కూడా గురుకులాల ఏర్పాట్లోనే నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ముందు స్టూడెంట్స్ని కూర్చోబెట్టుకొని, అంటే కేసీఆర్ గారు పెట్టిన గురుకులాల స్టూడెంట్స్ని అక్కడ కూర్చోబెట్టుకొని కేసీఆర్ గారు ఏమీ చేయలేదు, గత ప్రభుత్వం పదేళ్లలో విద్యకు ఏమీ చేయలేదని మాట్లాడడం అనేది నిజంగా ముఖ్యమంత్రి గారు ఆయన ఆయన ప్రశ్నించుకోవాలి. అసలు ముందు కూర్చున్న పిల్లలే కేసీఆర్ గారు తీసుకున్న విద్యలో తీసుకొచ్చిన మార్పుకు నిదర్శనంగా ముందు కూర్చున్న పిల్లలే ఉన్నారు. వాళ్ళకి ల్యాప్టాప్ ఇవ్వాలని కూడా అప్పుడు తీసుకున్న నిర్ణయమే. ఆ రోజు పన్నెండు వందల గురుకులాల ఏర్పాటు కానీ, పదమూడు వందల నలభై జూనియర్ కాలేజీలు, ఒక ఎనభై ఐదు డిగ్రీ కాలేజీలు, ఐదు లా కాలేజీలు, అందులో ఎస్సీ ఎస్టీ వాళ్ళకే గురుకులాల్లో లా కాలేజ్ పెట్టున్నాం. పీజీ కాలేజీలో ఒక ఐదు పెట్టడం జరిగింది. ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా అగ్రికల్చర్ బీఎస్సీ తీసుకున్నాం. దేశంలో ఎక్కడ లేని విధంగా గురుకులాలు అంటే రెసిడెన్షియల్ పెడుతూ ఇలాంటివి పెట్టడం అనేది ఫస్ట్ టైం పెట్టడం మన తెలంగాణలో.